హలో అండి, చూసారు కదా ఇంత ప్యూర్ డోలా సారీస్ మీకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయి. ఇవే కాదు మరిన్ని మోడల్స్ మీకు చాలా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్లో ఉన్నాయండి. ఎందుకంటే కలెక్షన్ చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోరని అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇంత beautiful georgette sari with foil print. Foil ప్రింట్లో కూడా మనకి చాలా రకాల ఫాయిల్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. ఇది హెవీ ఫాయిల్ ప్రింట్ అనమాట. ఈ కలర్ వచ్చేసి హెవీ ఫాయిల్ ప్రింట్. ఇది మనకి పోదనమాట, బాగా బ్రష్ కొట్టి బరబరా అలాగా చేస్తే తప్ప మామూలుగా పోదు. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి పళ్ళు దీనికి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇంకా మనకి సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇంత నిండుగా ఉంటుందన్నమాట. కింద వచ్చి బార్డర్ అయితే చాలా నిండుగా ఉంటుందండి. కట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. డైలీ వేర్ సారీస్ అన్నా సరే చాలా ఇంత మంచి బ్యూటిఫుల్ సారీ మీకు దొరకడం కష్టం. ఈ ప్రైస్లో మనం ఇచ్చే price only four fifty rupees. Four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. ఈ సారీ షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఓన్లీ టూ సారీస్ మాత్రమే మిగిలినాయండి. మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అనుకోకుండా చాలా సెట్స్ తీసుకొచ్చాను, నా నాకే తెలియకుండా చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో చూస్తే నాకు రెండు సారీస్ మాత్రమే కనిపించినాయి. సో ఈ రెండు సారీస్ షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేద్దామనే ఉద్దేశంతో పెట్టేశాను. Only four fifty rupees free shipping. ఈ కలర్ బాటిల్ గ్రీన్ ఒకటి ఉందండి, ఇంకొకటి వచ్చేసి మరూన్ కలర్. మరూన్ కలర్ ఒకటి, బాటిల్ గ్రీన్ ఒకటి. ఈ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. Only four fifty rupees shipping free. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికన్నా సరే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ చాలా నాకు పే చేస్తే చాలండి. ఈ సారీ మీకు నేరుగా మీ ఇంటికి వచ్చేస్తుంది. మీరు వెళ్ళి షాపింగ్కి వెళ్ళి షాపింగ్ మాల్కి వెళ్ళి కొనుక్కున్నా సరే ఈ ప్రైస్ మీకు రాదు. సో నా దగ్గర తీసుకుంటే ఈ ప్రైస్ నేరుగా మీ ఇంటికి వచ్చేస్తుంది. ఈ అందమైన బ్యూటిఫుల్ సారీ చాలా బాగుంటుంది, కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఇంకో కొన్ని అద్భుతమైన సారీస్ అయితే చూపించబోతున్నాను, వెయిట్ చేయండి. చూడండి, ఇవి ప్యూర్ డోలా సారీస్, ప్యూర్ డోలా అనమాట. ఇవి మనకి ఎయిట్ హండ్రెడ్ అబౌవ్ ఉండేటటువంటి ప్యూర్ డోలా సారీస్. ఇప్పుడు మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ అయితే ఉండేదండి, ఇప్పుడైతే ఫుల్ స్టాక్ లేదు. ఎందుకంటే నేను ఆఫర్ పెట్టాను, గుర్తుంది కదా మీకు, five double nine free shipping అని పెట్టాను. ఆ ఆఫర్లో మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇంకా మనకి కావాలి అంటే త్రీ ఏ త్రీ సారీస్ మిగిలినాయి. త్రీ సారీస్ మీకు కావాలంటే మీ సొంతం చేసుకోవచ్చు. మళ్ళీ ఈ కలర్ ఉందా కలర్ ఉందా అని నాకు పిక్స్ అయితే పెట్టద్దు, ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, ఈ గ్రీన్కి కింద ఆరెంజ్ కలర్, ఆరెంజ్ రెడ్, ఇది ఆరెంజ్ రెడ్ అండి. మెహందీ గ్రీన్కి ఆరెంజ్ రెడ్ వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా రెడ్డిష్ ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చేసి ఈ రెడ్ ప్లెయిన్ వస్తుందండి. సేమ్ ఇదే బార్డర్ అయితే ఉంటుంది. పళ్ళు పాటు కూడా చాలా బాగుంటుంది. మంచి మెహందీ గ్రీన్ అనమాట. ఫుల్ ఫుల్ డోలా సారీ, ప్యూర్ డోలా సారీ. పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు, చాలా బాగుంటుంది. వేర్ చేస్తే మనకి చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా అందంగా ఉంటుందండి. ఈ సారీ మీకు ఈ ప్రైస్లో రావడం అంటే చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయి. త్రీ కలర్స్ కావాలి అన్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి, మళ్ళీ ప్రైస్కి అయితే రాదు. Only five double nine, five double nine shipping కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాం. దీనికి కూడా షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాం అండి. ఎవరు ఈ ఆఫర్ మిస్ అవ్వరని అనుకుంటున్నాం. ఇంకో కలర్ చూడండి, స్కై బ్లూ కలర్కి పింక్, రాణి పింక్ వచ్చిందండి. చాలా అద్భుతంగా ఉంది ఈ సారీ కూడా, చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ సారీకి ఇదంతా జరీ లైన్స్ అండి. ఇవన్నీ మీకు లైన్స్ కనబడుతున్నాయి కదా, ఇదంతా జరీ లైన్స్ దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. ఇది వచ్చి మంచి కడ్డీ బార్డర్ వచ్చిందండి, జరీ కడ్డీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. దీనికి టెంపుల్ ఇలా బార్డర్స్ కూడా వచ్చినాయి, చాలా అంటే చాలా బాగుంది. పైకి వచ్చి మనకి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చి ఈ విధంగా బార్డర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కట్టుకుంటే. ఫైవ్ డబల్ నైన్ అంటే మీకు చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇంకొక కలర్ వచ్చేసి ఈ కలర్, ఈ కలర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. గ్రే కలర్కి మంచి రెడ్డిష్ ఆరెంజ్ కలర్ చాలా బాగుంటుంది. ఈ కలర్ చాలా రేర్ కాంబినేషన్ అనమాట. తీసుకుంటే కనుక ఇలా చూసి కన్నా కట్టుకుంటే ఈ చెప్పాలంటే ఈ టూ కలర్స్ కన్నా ఇది హైలైట్ అనమాట. ఈ కలరు, ఈ కలర్లో మనకి చాలా సారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. లాస్ట్ వన్ ఒకే ఒకటి మిగిలింది. ఎవరు సొంతం చేసుకుంటారు ఈ అద్భుతమైన ప్రైస్లో five double nine free shipping అయితే ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి పైన ఉన్న నెంబర్కి. ఓకే, పేజ్ మీకు నచ్చితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని ఒకసారి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవుతూ ఉండండి, మన ఛానల్ని లక్ష్మీ గార్మెంట్స్ని. ఓకే, thank you. Like అయితే ఇవ్వడం మర్చిపోకండి ప్రతి ఒక్కరు. Thank you అండి. Keep watching my channel. Me Lakshmi. Thank you.